హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు మరొక డైట్ వీడియోతో, నా డైట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంటే నేను ఆల్రెడీ ఆ వీడియో పెట్టి ఒక 1 మంత్ అయిందండి. 1 మంత్ కాదు కానీ ఒక 25 డేస్ 20 డేస్ ఇట్లా అవుతుంది అనమాట. నేను ఆ వీడియో పెట్టి మళ్ళీ ఇప్పుడైతే నేను వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేను మీకు ప్రతి నెల అప్డేట్ ఇస్తూ ఉంటాను అనమాట. ఒకళ్ళిద్దరు అయితే మామూలుగా వెయిట్ మెషిన్ చూపించమంటే దాని మీద మీరు కావాలంటే సెట్ చేసుకోవచ్చు అది ఇది అన్నట్టుగా కొంతమంది గిట్టని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారండి. అట్లా కాకుండా మీకు నన్ను నేనే చూపిస్తున్నా చూడండి. నేను ఇంతకుముందు చాలా వీడియోలో మీరు నన్ను చూశారు, బాగా గమనించారు. నేను ఎంత వెయిట్ ఉన్నాను అన్నది మీకు బాగా తెలుసు. నేనైతే 98 ఆల్మోస్ట్ 99 kgs నేను స్టార్టింగ్ వెయిట్. ఇప్పుడైతే నేనైతే 89 kgs అట్లా వచ్చానండి. నేను ఆల్మోస్ట్ 10.2 kg అట్లా తగ్గాను అనమాట. అంటే 10 కేజీల 200 గ్రాములు అట్లా తగ్గా. మీకు నన్ను చూస్తే అర్థమవుతూ ఉండిద్ది. నేను వంట చేసేటప్పుడు కూడా నేను పొట్ట అది కవర్ చేసుకుంటూ ఉండేదన్నమాట. ఇటు సైడ్ పొట్ట అది కవర్ అంటే నేను అంత వెయిట్ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే మీరు నన్ను చూడొచ్చు. ఇంతకుముందు ఒక 2 నెలల క్రితం వీడియోస్ కూడా పెట్టుకొని చూడండి, కావాలంటే తెలిసిద్ది. నన్ను నేనే నమ్మలేనట్టుగా నేను నిన్న అంటే రీసెంట్గా పెట్టిన చీరాల వీడియో కాకుండా అంతకుముందు ఒకసారి పెట్టాను. అంతకుముందు వీడియో ఒకసారి చూడండి, ఒక 2 months back ఏమో ఉంటుంది వీడియో. చీరాలు వెళ్ళాం మేము ఎల్లో కలర్ శారీతో. నేను ఆ వీడియో చూశానండి నిన్న. ఆ వీడియో చూస్తే నాకు అనిపించింది, అమ్మో నేను ఎంత వెయిట్ తగ్గానా, నాలో ఎంత మార్పు కనిపించిందా అని. మళ్ళీ సేమ్ అదే శారీ నేను మొన్న ఒక రోజు మటన్ కర్రీ చేశాను, అదే శారీ కట్టుకొని వీడియో కూడా పెట్టాను. మీకు ప్రూఫ్ కావాలంటే ఒకసారి చూడండి. చాలా మందికి అంటే నేనేదో ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదండి ఎవరిని కూడా. చాలా మంది అనుకుంటారు మీరు ఇట్లా చెప్తున్నారు, మీరు ఏం తగ్గలేదు ఏం తగ్గలేదని. గిట్టని వాళ్ళు ఒకరు ఇద్దరు అంటారు. నాకు అసలు అంత అవసరమే లేదు, ఎందుకంటే నేను ఎవరికి ప్రమోషన్ చేయట్లేదు, ఏది కూడా కాదండి. నేను నార్మల్గా నేను రీల్స్ చూస్తుంటే మీకు ఇంతకుముందు చెప్పా, నేను రీల్స్ చూస్తుంటే నేను ఇప్పుడు ఆ రీల్ ఒకటి వస్తే స్వాతి గారిది, ఫంక్షనల్ న్యూట్రిషనిస్ట్ స్వాతి గారు ఉన్నారండి. తన ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే నాకు అది కనిపించింది. తన ఐడి ఓపెన్ చేసి చూస్తే నాకు బాగా అనిపించింది. అంటే అందరూ ఎట్లానే చెప్తారు, నేను అదే అనుకున్నానండి, ఇట్లానే చెప్తారులే ఏముండిద్దిలే అని చెప్పి నేనైతే అనుకున్నా. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా, ఇట్లా చెప్తారులే బిజినెస్ కోసం అనుకున్నా. కానీ నా మనసు ఎందుకోనో ఒకసారి చూద్దాము మాట్లాడదాము అనిపించి నేనైతే మెసేజ్ చేస్తే ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అట్లాగే నేనైతే స్వాతి గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఆవిడ చెప్తున్నా కూడా నాకు ఎక్కడో కొంచెం ఇట్లా చెప్తారులే ఏముందిలే అనేసి అనుకున్నా, కానీ ట్రై చేద్దాము అని అనిపించిందండి. నాకు చెప్పారు ఒక 1 మంత్ చూడండి, మీకు ఒకవేళ మీలో ఏ వెయిట్ రిజల్ట్ లేకపోతే కనుక మీరు ఆపేసుకోవచ్చు, హ్యాపీగా మీరు స్టాప్ చేసేయండి అన్నట్టుగా చెప్పారండి. ఒక విషయం చెప్తున్నా స్వాతి గారి గురించి. అసలు స్వాతి గారితో మాట్లాడితే మనం ఆమె మాట్లాడితే చాలు సగం వెయిట్ తగ్గిపోయిన ఫీలింగ్ వచ్చిందండి. అంత బాగా ట్రీట్ చేస్తారండి. నిజంగా ఎంత బాగా మాట్లాడతారండి, అంత స్వీట్గా మాట్లాడతారంటే చాలా బాగా మాట్లాడతారండి. చాలా బాగా ట్రీట్ చేస్తారు మనల్ని. ఒకవేళ మనకి ఏదైనా అర్థం కాకపోయినా ఎనీ టైము ఏ టైంలో మెసేజ్ చేసినా కాల్ చేసినా చక్కగా మాట్లాడతారు, మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అనుకుంటారు చాలామంది, అమ్మో డైట్ అంటే సంజు గారు మీరు ఏం తినట్లేదు ఎట్లయితే ఎలా అండి, ఖచ్చితంగా మీరు ఒక 1 వీక్లోనే 10 డేస్లోనే హాస్పిటల్ పాలైపోతారు, తర్వాత మీరు ఆ వీడియో కూడా పెడతారని చెప్పేసి అన్నారు. అట్లా ఏం కాదండి, మనకి ఇష్టమైన చక్కగా అన్నీ తినొచ్చు, చెప్తున్నాను కదా, అన్నీ తినొచ్చు మీ డైట్లో. అంటే ఒక్కొక్కరిని హెల్త్ ఇష్యూస్ని బట్టి వాళ్ళకైతే ఉంటుందండి, వాటిని బట్టి మనకి డైట్ అయితే ఉంటుందన్నమాట. అందరికీ ఒకలా ఉండదు. ఇప్పుడు నేను వచ్చి క్యారెట్ తినకూడదు, కొంతమంది వచ్చి క్యారెట్ తింటున్నారు, అసలు ఎగ్జాంపుల్ చెప్తున్నా, అట్లా ఉండిద్ది అనమాట. కానీ నేను స్టార్ట్ చేసిన తర్వాత రోజు నుంచి ఒక 2-3 డేస్కే నాకు తేడా అయితే తెలిసిపోయింది. నేను మీకు ఓపెన్గా చెప్తాను, ఇందులో సిగ్గుపడాల్సింది కూడా ఏమీ లేదండి. నాకు ఫస్ట్లో అయితే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేయండి. నేను మాట్లాడుతున్నా, మీరు చాలాసార్లు గమనించారో లేదో, వీళ్ళు మా ఆయన వాళ్ళు ఎవరైనా వీడియో చేస్తుంటే నేను వీడియో తీసేదాన్ని. వీడియో తీసినప్పుడు నాకు ఆయాసం వచ్చేది, క్లియర్గా వినబడేది అందులో వీడియోలో, ఓకే రొప్పుతున్నట్టుగా. అలాంటిది నాకు ఇప్పుడు ఎటువంటి ఆయాసం లేదండి. ప్లస్ నాకు బాగా గురక వచ్చేదండి. అంటే ఇంత వెయిట్ మీద నేను ముక్కుతో ఊపిరి పీల్చుకోలేక నోరు తెరుచుకుని, అంటే పడుకునేటప్పుడు నోటితో ఊపిరి పీల్చుకునేదాన్ని అంటే నేను పడుకున్న తర్వాత వీళ్ళు అనేవాళ్ళు నాకు తెలియదు, అసలు భయంకరంగా గురక వచ్చేదండి. అలాంటిది గురక కూడా రావట్లేదండి. నిజంగా గురక విషయంలో అయితే నేనైతే చాలా హ్యాపీ. మనం ఇప్పుడు బయటకు వెళ్ళి ఎవరి దగ్గర ఎక్కడైనా పడుకోవాలంటే చాలా షేమ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం అండి అది. ఇప్పుడు నేను హ్యాపీగా వెళ్తున్నాను, హ్యాపీగా ఉంటున్నాను. నేను ఎక్కడికైనా వెళ్తే ఒక రోజు ఉండాలంటే నాకు చాలా సిగ్గు అనిపించేది, అమ్మో నేను పడుకుంటే ఇట్లా గురక పెడతానే, ఇట్లా అయితే ఎట్లాగో అనేది. ఇప్పుడు నాకు ఆ ప్రాబ్లం ఏం లేదండి, గురక అయితే తగ్గిపోయింది నాకు ఆల్మోస్ట్ ఒక 80%. జస్ట్ నార్మల్గా మనకు జలుబు చేసినప్పుడు ఎట్లా వస్తుంది చిన్నగా అట్లా వస్తుంది అంతే. భయంకరంగా వచ్చేది. ఇది వస్తే చాలా అంటే చాలా హ్యాపీ అండి నేను. చాలా తగ్గిపోయినట్టే. ఇంకో విషయం వస్తే నాకు గ్యాస్ ప్రాబ్లం, విపరీతమైన గ్యాస్ ప్రాబ్లం అండి. నేను ఏం తిన్నా కంపల్సరీ డైలీ నేను టాబ్లెట్ వేసుకోవాలి. అలాంటిది నేను ఇప్పుడు ఏ టాబ్లెట్ ఎట్లా ఇప్పుడు మనకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ మనకొచ్చే సప్లిమెంట్స్లోనే వీటిలోనే ఉంటుందండి. అసలు చాలా బాగా నాకు చిన్న బాడీ నన్ను చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, నాకేమో ఇంత లావుగా ఉండేది, మొహం ఏమో ఆ బాడీ కూడా అట్లానే ఉండేది. అసలు ఈ చేతులు ఏంటి ఇదేంటి అసలు చాలా ఇదిగా ఉండేదండి. ఇప్పుడు చూస్తే నన్ను నేను అద్దంలో చూసుకుంటే నేను కూడా ఎంత బాగున్నానా అనిపిస్తుంది. అంటే నేనేదో నా గురించి చెప్పుకోవట్లేదండి, నేను మామూలుగా చెప్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఇప్పుడు మీకు చెప్పవసరలా, ఇప్పుడు ఎవరో జాయిన్ అవ్వడం వల్ల కూడా నాకేం ఉండదండి. ఎందుకంటే నాలాగా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళెవ్వరూ ఇబ్బంది పడకూడదనే నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఎంత ఫేస్ చేశానో నాకు తెలుసు. నాకు ఇంకేదో అయిపోతుంది, కొన్ని కొన్ని టైంలో అయితే అమ్మో నేను ఇంకెన్ని రోజులు ఉంటానో, ఇంత వెయిట్ ఉండి ఉన్నాను, నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు ఉండనో అనుకున్న రోజులు కూడా ఉన్నాయండి. నేను అంత వెయిట్ పెరిగిపోయాను. నాకు ఒకసారి ఒంట్లో బాగోనప్పుడు ఇంకా హాస్పిటల్కి వెళ్తే నేను ఇంకా అలా నీకు షుగర్ దగ్గరలో ఉందమ్మా, షుగర్ కూడా నీకు అటాక్ అయిపోతుంది అని చెప్పేసి అని అన్నారండి. అమ్మో ఇంకా నాకు అది కూడా వచ్చేసింది. నాకు ఎంత చిన్న ఏజ్, నాకు 33 సంవత్సరాలండి. ఇంత చిన్న ఏజ్లో ఇవన్నీ నా షుగర్ వచ్చిందంటే ఇంక ఇంత వెయిట్ మీద బీపీ ఇవన్నీ ఉంటుంది. నాకుండే టెన్షన్కి మీకు తెలుసు కదా, మేము బిజినెస్ చేస్తాము, మాకుండే టెన్షన్కి అయితే ఇక ఏవైనా వచ్చేస్తాయి, ఇక తప్పదు. అలాంటిది కూడా ఇవన్నీ కూడా ఒక్క రూపాయి మందులు బయట మన హాస్పిటల్స్కి ఏమీ పెట్టుకోకుండా టోటల్గా రివర్స్ చేసేసానండి నేను ఈ 2 మంత్స్లో. నేను ఎంత హెల్తీగా ఉన్నానంటే ఇప్పుడు నేను ఏ పనైనా ఎంత ఈజీగా చేసేస్తున్నానంటే అంత ఈజీగా చేస్తున్నా. మీరు చూడొచ్చు, ఇంతకుముందు ఇప్పుడు మేము చేసే బిజినెస్లో దేవి కూడా మాతో పాటు అప్పుడు ఉండేది కదా, ఇంకా మాకు మూడో మనిషి కూడా అవసరం అయ్యేది మేము చేసుకునే పనిలో. ఇప్పుడు నేనే చలాకీగా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అవసరం లేదు మీకు. మన బిజినెస్ అంతా ఇంకా పెరుగుతూ ఉంది కానీ తగ్గడం అయితే ఏం లేదు, ఇంకా వర్క్ ఎక్కువ అవుతూనే ఉంది. అలాంటిది నేనే చక్కగా చేసేసుకుంటున్నా. నిజంగా ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఎవరైనా నాలాంటి ప్రాబ్లంతో మీరు ఎవరైనా బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను స్వాతి గారిది. మీరు చక్కగా మీరు మేడంని అప్రోచ్ అయ్యి చక్కగా వెయిట్ లాస్ అయితే అవ్వండి. మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉండదు. మనం ఎక్కడ కూడా ఒక్క రూపాయి పెట్టి బయట మందులు వాడాలి, తర్వాత ఆపరేషన్లు అంటారు, మందులు వాడాలి, హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి ఏది కూడా మన దరిదాపులోకి మన లైఫ్లో కూడా రాకుండా చేస్తారండి నిజంగా. స్వాతి గారు అంత బాగా చెప్తారు. ఎందుకంటే తన లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ కొంచెం కొన్ని నాకు చెప్పారనమాట. అట్లా ఎవ్వరు అవ్వకూడదండి, ఇట్లా ఉండాలి. నేను అందుకనే ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నాను. మీ అందరు కూడా బాగుండాలి. ఇప్పుడు నేను చేసే బిజినెస్ విషయానికి ఏమొస్తే కానీ మీరు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఫలానా అని చెప్పుకుంటారు, నాకు అది చాలు అని చెప్పేసి స్వాతి గారు చెప్తారండి. ఒకరు ఇద్దరు అన్నారు అంటూ ఉంటారు. అందరికీ ఎట్లా ఉంటుందంటే ఒకేలా ఉంటుందంటే ఉండదండి. ఇప్పుడు మనం వాడే సప్లిమెంట్స్ కానీ ఫుడ్ కానీ డైట్ కానీ ఒకలా ఉండదు. ఎవరి హెల్త్ ఇష్యూస్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి షుగర్ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, కొంతమందికి అవి ఏమీ లేకపోవచ్చు, అయినా వెయిట్ పెరుగుతూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా దాన్ని బట్టే ఉంటుంది. కొంతమందికి చాలా ఈజీగా చాలా తక్కువలో మనలాంటి వాళ్ళు రీజనబుల్గా అయిపోయేలాగా ఉండిద్దండి. పెద్దగా ఏమీ ఉండదు. మీరు ఖచ్చితంగా నిరభ్యంతరంగా వెళ్ళి జాయిన్ అవ్వండి. స్వాతి గారి నెంబర్ అయితే నేను ఇస్తాను. చాలామంది అనుకుంటారు ఇంక మన లైఫ్లో ఇక తగ్గం అనుకునే వాళ్ళకి ఇదండి నా సమాధానం. ఇప్పుడైతే మీరు నన్ను చూస్తున్నారు కదా, నేనైతే ఎంత స్లిమ్గా అయ్యానో. నాకైతే మా వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. అంటే ఇంతకుముందు వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి చాలా మంది అంటున్నారండి తగ్గారు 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 అని చెప్పేసి. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు 1-2 నెగిటివ్ కామెంట్స్ వస్తే వాళ్ళకి కూడా చెప్తాను నేను, ఏం తగ్గారు అని చెప్పాను అంటారు. మీరు వీడియోస్లో చూస్తే మీకు తెలియదు, మామూలుగా చూస్తే మీకు తెలిసింది. ఏం తగ్గారు అని అంటారు. ఏం తగ్గానో నాకు తెలుసు. నాకు ఓపెన్గా చెప్పాలంటే నా పొట్ట ఎట్లా ఉండేది, నేను చీర కడితే ప్రెగ్నెంటా అని కొన్ని సందర్భాలు అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఫస్ట్ నాకు పొట్ట తగ్గింది, ఈ చేతులు ఇవన్నీ తగ్గినాయి, అంతా తగ్గింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అయినా ఇప్పుడు 60 రోజులు, 60 డేస్ 70 డేస్ లోపు ఇట్లా అవుతుందండి. 2 మంత్స్లో 10 kgs wait అంటే అసలు చాలా అంటే చాలా గ్రేట్ న్యూస్ అండి. అందుకనే నేను చెప్తున్నా, నాలాగా ఎవరూ బాధపడొద్దు. నేను ఒకప్పుడు బాధపడ్డాను, నేను పట్టించుకోలేదు. ఇదంతా ట్రాష్లే ఏముండదు అని అనుకుంటాం కానీ లేదండి, ఇందులో అయితే విషయం ఉంది, ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. అందుకని చెప్పి ఎవరు అలా నిర్లక్ష్యంగా ఉండి మీరు వెయిట్ పెరిగిపోయి తర్వాత భయంకరమైన రోగాలు మన ఒంట్లోనే మనమే కావాలని కొని తెచ్చేసుకునే దానికన్నా మనం ఇప్పుడే డైట్ చేసి చక్కగా హెల్తీగా ఉండొచ్చండి. మనం ఏ ప్రాబ్లం వచ్చినా, షుగర్ అయినా, బీపీ అయినా, థైరాయిడ్ అయినా, ఏదైనా మనం రివర్స్ చేసేసుకోవచ్చు ఈ డైట్తో. మళ్ళీ మన లైఫ్లోకి రానే రావు. మళ్ళీ పెరిగి మనం వెయిట్ తగ్గిన తర్వాత కూడా మనం మళ్ళీ అదే వెయిట్ పెరగకుండా ఉండడానికి కూడా వాళ్ళు మన డైట్ కంప్లీట్ అయ్యేసరికి మనకి మొత్తం చెప్తారండి. అందుకని చెప్తున్నా, మీరు దయచేసి అయితే ఎవరైనా నాలాగా బాధపడిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను కదా, స్వాతి మేడంని మీరు అప్రోచ్ అవ్వండి, మీకు మంచి రిజల్ట్ ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.